హజ్ యాత్రలో 1300 మంది మృతి, 83% మంది అక్రమంగా వచ్చిన వారే. ఈ ఏడాది హజ్ యాత్రలో భారీ సంఖ్యలో యాత్రికులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ఏడాది 1300 మందికి పైగా మృతి చెందినట్లు సౌదీ అధికారిక వర్గాలు ప్రకటించాయి. తీవ్రమైన ఎండలు, ఉక్కపోత, వడగాలులే అందుకు కారణమని తెలిపాయి. మృతుల్లో 83% మంది చట్టవిరుద్ధంగా వచ్చిన వారేనని వెల్లడించారు. ఎలాంటి పత్రాలు లేకపోవడం వల్ల మృతులను గుర్తించడం సంక్లిష్టంగా మారినట్లు సౌదీ ఆరోగ్య శాఖ మంత్రి ఫహద్ బిన్ అబ్దుర్రహ్మాన్ అల్ జల్జల్ తెలిపారు. కొంతమందికి ఇప్పటికే మక్కాలో సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించినట్లు వెల్లడించారు. ఈ ఏడాది హజ్ సమయంలో సౌదీలో ఉష్ణోగ్రతలు 46 నుంచి 49 డిగ్రీల మధ్య నమోదయ్యాయి. మృతుల్లో 660 మందికి పైగా ఈజిప్ట్ వాసులు ఉన్నారని ఆ దేశ అధికారిక వర్గాలు తెలిపాయి. 31 మంది మినహా మిగతా వారంతా అక్రమంగా హజ్ యాత్రకు వెళ్లిన వారేనని వెల్లడించారు. వీరిని తీసుకెళ్లిన 16 ట్రావెల్ ఏజెన్సీల లైసెన్సులను అక్కడి ప్రభుత్వం రద్దు చేసింది. మృతుల్లో 165 మంది ఇండోనేషియా, 125 మంది భారతీయులు, పదుల సంఖ్యలో Jordan, Tunisia, Morocco, Algeria, Malaysia సహా ఇతర దేశాల నుంచి ఉన్నారని అధికారిక వర్గాలను ఉటంకిస్తూ అసోసియేటెడ్ ప్రెస్ వెల్లడించింది. ఈ మరణాల సంఖ్య భవిష్యత్తులో పెరిగేదానికి అవకాశం ఉందంటూ అక్కడి ప్రభుత్వం చెప్పింది. అయితే ప్రభుత్వం తరపున ఎటువంటి లోటుపాట్లు లేవని, తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నప్పటికీ భక్తుల్ని నియంత్రించడంలో ప్రభుత్వం వైఫల్యమైందని చెప్పుకొస్తున్నారు. విదేశాల నుంచి భక్తుల్ని హజ్కు పంపించేటప్పుడు ఆయా దేశాలు తప్పనిసరిగా కఠిన నిబంధనలను ఏర్పాటు చేయాలని సూచించారు.